ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణకు పెట్టుబడులు రాబట్టడమే లక్ష్యంగా అమెరికాలో వివిధ బహుళజాతి సంస్థలతో సంప్రదింపులు జరుపుతున్నారు. పరిశ్రమల స్థాపన ద్వారా అక్కడి యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలనే సంకల్పంతో ఈ నెల మూడున అమెరికా వెళ్లిన సీఎం ఇప్పటి వరకు ఐదు రోజుల వ్యవధిలో పది సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు. కాగ్నిజెంట్ సంస్థ త్వరలో హైదరాబాద్లో అతిపెద్ద క్యాంపస్ను ఏర్పాటు చేసేందుకు అంగీకారం తెలిపింది. ఈ సంస్థ క్యాంపస్ ఏర్పాటైతే పదిహేను వేల ఉద్యోగాలొచ్చే అవకాశం ఉంది. వాల్స్కారా హోల్డింగ్ సంస్థ వీహబ్లో ఐదు మిలియన్ డాలర్లను పెట్టుబడి పెట్టేందుకు అంగీకారం తెలిపింది. తెలంగాణ స్టార్టప్లలో వంద మిలియన్ల పెట్టుబడి పెట్టనున్నట్లు పేర్కొంది. అదేవిధంగా ఆర్సీసీఎం సంస్థతోనూ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఈ సంస్థ ద్వారా దాదాపు ఐదు వందల హై టెక్ ఉద్యోగాలు లభిస్తాయి. స్వచ్ఛ బయో సంస్థ వెయ్యి కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్లు ప్రకటించింది. ఈ సంస్థ ద్వారా ప్రత్యక్షంగా ఐదు వందల మందికి కొలువులు రానున్నాయి. మరో సంస్థ ట్రైజిన్ టెక్నాలజీస్ హైదరాబాద్ లో artificial intelligence innovation development delivery centre ఏర్పాటు చేసేందుకు అంగీకారం తెలిపింది. ఈ సంస్థ ఏర్పాటు ద్వారా దాదాపు వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. హెచ్సిఏ హెల్త్ కేర్ ఫోర్ నాలుగు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో క్యాంపస్ విస్తరించేందుకు అంగీకారం తెలిపింది. ఇక గ్యాస్ ట్యూబింగ్ ఫెసిలిటీ కేంద్రంలో వచ్చే ఏడాది వాణిజ్య ఉత్పత్తి ప్రారంభించనున్నట్లు కార్నింగ్ సంస్థ వెల్లడించింది. వివి పాన్ ఫార్మా నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనున్నట్లు తెలిపింది. ఈ సంస్థ ద్వారా వెయ్యి మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. చార్లెస్ స్క్వాబ్ హైదరాబాద్ లో భారతదేశంలోనే మొదటి టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. ఈ సంస్థ ఇండియాలో ఎంచుకున్న మొట్టమొదటి నగరం హైదరాబాద్ కావడం విశేషం. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న ప్రాజెక్టుల్లో భాగస్వామ్యమయ్యేందుకు వరల్డ్ బ్యాంక్ సంసిద్ధత వ్యక్తం చేసింది.